అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం సరస్వతి నది గురించి తెలుసుకుందాం. మరుగున పడ్డ అపురూప నది అంతర్వాహిని సరస్వతి రహస్యం. రెండు వేర్వేరు సంఘటనల్లో మరుగున పడ్డ ఒక అపురూప విషయాన్ని మళ్ళీ తెరపైకి తీసుకొని వచ్చాయి. అదే సరస్వతి నది. వేదాల్లో సరస్వతి నది ప్రస్తావన ఉంది. అదే ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమంలో అంతర్వాహినిగా ప్రవహించే సరస్వతి నది అని చెబుతారు. ఈ నది మనకు భౌగోళికంగా కనిపించదు. అయితే భూమి కింద అంతర్వాహినిగా ప్రవహిస్తుందని చెబుతారు. అయితే ఇటీవల జరిగిన రెండు సంఘటనల్లో సరస్వతి నది ఉనికి ఎలా నిర్ధారిస్తున్నాయో చూద్దాం. కొద్ది రోజుల క్రితం రాజస్థాన్ ఎడారిలో ఓ రహస్య సరస్సు అనుకోకుండా బయటపడింది. జైసల్మేర్లోని మోహన్ ఘాట్లో ఒక రైతు తన పొలంలో ట్యూబ్వెల్ కోసం డ్రిల్లింగ్ చేయిస్తుండగా అకస్మాత్తుగా భూమి నుంచి జలధార ఉబికి వచ్చింది. నీటితో పాటు గ్యాస్ బయటకు రావటంతో అందరూ ఉలిక్కి పడ్డారు. అందరూ చూస్తుండగానే ఆ ప్రాంతమంతా జలమయమయ్యింది. ఓ పెద్ద సరస్సుగా ఏర్పడింది. లారీతో పాటు డ్రిల్లింగ్ మిషన్ కూడా నీటిలో మునిగిపోయింది. ఆ ప్రాంతమంతా నీటితో నిండిపోయింది. దీంతో స్థానికులను ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేయించారు అధికారులు. అదే సరస్వతి నది అని చెబుతున్నారు స్థానికులు. వేల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం గుండా సరస్వతి నది ప్రవహించేది అని, ఆ తర్వాత అది భూమిలోకి ఇంకిపోయిందని చెబుతారు. ఆ నదికి సంబంధించిన నీటి ఊటల నుంచే ఈ సరస్సు బయటకు వచ్చిందని స్థానికులు చెబుతున్నారు. ఇక కొద్ది రోజుల క్రితం హర్యానాలోని రాఖీ గర్హి ప్రాంతంలో పురావస్తు పరిశోధకులు తవ్వకాలు జరుపుతుండగా భూగర్భంలో కొన్ని భారీ రిజర్వాయర్లు బయటకు పడ్డాయి. అవి 10 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పుతో పాటు 4-5 అడుగుల లోతు ఉన్నాయి. సరస్వతి నది ఉపనది అయిన దృషద్వతి నీటిని నిల్వ చేసేందుకే నాటి ప్రజలు ఈ భారీ భూగర్భ సంపులను నిర్మించారని చరిత్ర పరిశోధకులు చెబుతున్నారు. అయితే 3000 సంవత్సరాల క్రితమే దృషద్వతి, సరస్వతి నదులు క్రమేపీ ఇంకిపోతుండటంతో నీటి నిల్వ కోసం నాటి ప్రజలు ఈ వాటర్ రిజర్వాయర్లను నిర్మించారని చరిత్రకారులు భావిస్తున్నారు. ఈ రాఖీ గర్హి ప్రాంతం ఇండస్ వ్యాలీ సివిలైజేషన్కు సంబంధించిన ప్రాంతం. అంటే దాదాపు 5-6 వేల ఏళ్ల కాలం నాటి సింధు నది నాగరికతకు సంబంధించిందని ప్రాంతం. ఇది పంజాబ్, హర్యానా, రాజస్థాన్తో పాటు పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా విస్తరించి ఉంది. ఇక 2018లో కూడా ఇస్రో శాటిలైట్ చిత్రాలు సరస్వతి నది ఉనికిని నిర్ధారించాయి. అప్పట్లో పార్లమెంటుకు ఇస్రో సమర్పించిన పత్రాల్లో ఈ విషయం ఉంది. సరస్వతి నది ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రవహించేదో శాటిలైట్ ఇమేజ్ ద్వారా ఇస్రో నిర్ధారించింది. అయితే 3000 సంవత్సరాల క్రితం వచ్చిన వాతావరణ మార్పులు, భూ భౌగోళిక మార్పులతో సరస్వతి నది, దాని ఉపనది అయిన దృషద్వతి ఎండిపోయి భూమిలోకి ఇంకిపోయాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అసలు ఈ సరస్వతి నది ఎక్కడ పుట్టింది, ఎక్కడ సముద్రంలో కలిసిందో చూద్దాం. సరస్వతి నది పుట్టుక హిమాలయాలు, మంచు పర్వతాల్లో ఉద్భవించిన సరస్వతి హిమాచల్, ఉత్తరాఖండ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్ మీదుగా ప్రవహించింది. చివరికి అరేబియా సముద్రంలో సంగమం అయినట్లు చరిత్ర చెబుతుంది. 9000 నుంచి 4000 సంవత్సరాల క్రితం వరకు సరస్వతి నది ప్రవహించిందని ఇస్రో పరిశోధకులు సూచిస్తున్నాయి. 3000 ఏళ్ల క్రితం వాతావరణ భూ భౌగోళిక మార్పుల కారణంగా వర్షాలు కురవక ఎండిపోయిన సరస్వతి, దృషద్వతి నదులు ఎండిపోయాయి. ఇప్పుడు మహాకుంభమేళ జరుగుతున్న ప్రయాగ్రాజ్ని త్రివేణి సంగమం అని కూడా పిలుస్తారు. ఇక్కడే గంగా, యమున, సరస్వతి నదులు కలుస్తాయని హిందువుల విశ్వాసం. అయితే గంగా, యమున నదులు కనిపిస్తాయి, సరస్వతి కనిపించదు. అయితే అది అంతర్వాహిని అని, భూమి కింద నుంచి ప్రవహిస్తుందని చెబుతారు. రాజస్థాన్లో ఇటీవల బయటపడ్డ భూగర్భ సరస్సు, రాఖీ గర్హిలో బయటపడ్డ భారీ నీటి రిజర్వాయర్లు ఇవన్నీ సరస్వతీ నది ఉనికిని నిర్ధారిస్తాయని చరిత్రకారులు భావిస్తున్నారు.